హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ శనివారం వీడియో ఏంటంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్. అలాగే ఏడు శనివారాల వ్రతం చేసిన తర్వాత ఎనిమిదో శనివారం కూడా స్వామివారికి వడ్డీ కిందన నేను ఎప్పుడు కూడా పూజ చేస్తాను. అలాగే ఆ రోజు పూజ చేసిన రోజు స్వామివారి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఎనిమిది కొబ్బరికాయలు అనేది కొట్టి నెయ్యి దీపాలు వెలిగిస్తాను. ప్రతి ప్రతిసారి నేను పూజ చేసేటప్పుడు వెళ్తాను, కంపల్సరిగా టెంపుల్కి వెళ్ళి ఎనిమిది కొబ్బరికాయలు ప్రసాదాల కింద ఇచ్చేసి, అలాగే నాకు తోచినంత నేను స్వామివారి ఉండిలో వేయడం కానీ, ఇలా ప్రసాదాలు చేసి అందరికీ పంచడం కానీ చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ మాకు దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. అక్కడ ఏంటంటే ప్రతి శనివారం కూడా ప్రతి శనివారం అక్కడ టెంపుల్లోనైతే భోజనాలు పెడతా ఉంటారు. ఇక్కడ మేము ప్రసాదాలన్నీ పంచేసిన తర్వాత, మేము పూజ అంతా అయిపోయిన తర్వాత ఎనిమిది కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత నెయ్యి దీపాలు కూడా ప్రతిసారి వెలిగిస్తాను. ఆ నెయ్యి దీపాలు కూడా వెలిగించడం అయితే అయిపోయింది. అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే చేసేసాము. ఇంకా అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం కూడా ఆ టెంపుల్లోనే భోజనం అయితే చేస్తాను. ఇక్కడ మా బాబు నేను అయితే ప్రసాదాలు పంచడం అయితే జరిగిపోయింది. ఇది నేను ఆల్రెడీ నేను మన వీడియోస్లో, షార్ట్స్ వీడియోస్లో అయితే చిన్న చిన్న క్లిప్స్ కింద పెట్టడం అయితే జరిగింది. మామూలుగా వివరంగా చెప్పడం కోసం అయితే ఇప్పుడు నేను ఫుల్ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడైతే మధ్యాహ్నం అయితే భోజనాలు అయితే వడ్డిస్తున్నారు కదా. ప్రతి శనివారం కూడాను అక్కడ స్వామివారి సన్నిధానంలో ఇలా భోజనాలు అనేది వడ్డిస్తూ ఉంటారు. ఎవరికి తోచినంత వాళ్ళు ఇచ్చుకోవచ్చు. లేదంటే ఎవరైనా కొంచెం కోరికలు కోరుకుంటారు కదా, అవి నెరవేరినా సరే స్పాన్సర్ చేస్తారు భోజనం అనేది. అంటే క్యాటరింగ్ కానీ, లేదంటే అక్కడే వడ్డించి అక్కడే వండించి పెట్టడం కానీ, లేదు అనుకుంటే వాళ్ళకి తోచినంత ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ అంబలైతే తయారు చేస్తున్నాను. అదే రాగిపిండి జావ. దానికన్నా ముందు నైటే నేను మూడు రకాల శనగలు అనేవి నానబెడతాను. అవి ఏంటంటే శనగ పలుకులు, వేరుశనగ పలుకులు, అలాగే కొమ్ము శనగలు. కొమ్ము శనగల్లోనే పెద్దవి ఉంటాయి కదా, కాబు శనగలు అంటారు. అవి ఈ మూడు కూడాను నానబెట్టి తర్వాత బాయిల్ చేస్తాను. అంటే బాగా మెత్తగా కొంచెం ఉడికించుకున్న తర్వాత, ఈలోపు ఎసరు బాగా మరిగిన తర్వాత ఈ రాగిపిండి జావ మామూలుగా మనం అంబలు కలుపుకుంటూ ఉంటాం కదా, ఆ టైంలోనే ఇవి ఉడికినవి ఇలా వేసేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవంతా కూడా హెల్దీ కదా. అంటే ఒకేసారి కొంతమంది ఏంటంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొంచెం తాగడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా వేసి ఇవ్వడం వల్ల ఏంటంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా అది తాగుతూ తింటూ కూడా అవి ఆహ్, మనం నానబెట్టి ఉడకబెట్టిన గింజలున్నాయి కదా! అవి తింటూ కూడా ఇది ఆహ్, రాగి జావ అనేది తాగొచ్చు. చాలా బావుంటది. ఇంకిక్కడొచ్చేసి చట్నీ కోసం ఎర్లీ మార్నింగ్ చట్నీ కోసం ఏంటంటే పలుకులైతే వేపుతున్నాను. పలుకులు బాగా వేపిన తర్వాత ఇడ్లీ ఇడ్లీ పాత్రలో కొంచెం ఆహ్, నీళ్ళు వేసి కొంచెం మరిగించుకుంటున్నాను. అంటే పక్కన ఆహ్, ఒకటయ్యేటప్పుడు ఇంకోటి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే రాగి జావ కూడా రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత కొంచెం పల్చగా చేసుకుంటే గనక మనకి తాగేటప్పుడు చాలా బావుంటది. లేదంటే మరీ గట్టిగా అయిపోయి దగ్గరికి అయిపోతే గనక అంటే తాగడానికి అంత బాగోదు. కాబట్టి ఎప్పుడు కూడాను మనం కొంచెం పల్చగా చేసుకొని దించుకుంటే గనక చల్లారేటప్పటికి కొంచెం దగ్గరకవుతది. అప్పుడేంటంటే మనకి క్వాంటిటీ అయితే తెలిసిపోతుంది. అప్పుడు మనం తాగడానికైతే బావుంటది. ఇంక ఈలోపు ఏ అంటే అవి అంటూ కొన్ని కొన్ని సార్లు ఏం చేస్తానంటే ఇలా చేసిన తర్వాత ఆహ్, చేసి ముందుగానే ఎర్లీ మార్నింగ్ లేసి ఇలా చేసేస్తాను. తర్వాత వాకింగ్‌కెళ్ళొచ్చి పిల్లలు నేను కూడా ఇలా తాగి ఓ గ్లాస్‌లో వేసుకొని తాగేస్తాము. ఇక్కడ హెల్తీ బ్రేక్‌ఫాట్ హెల్తీ బ్రేక్‌ఫాస్ట్ కోసం నేనైతే నేను ఇడ్లీలైతే తయారు చేస్తున్నాను. ఇడ్లీలు కూడా హెల్తీగా ఉండాలి కాబట్టి ఇడ్లీ రుబ్బులో ఈ క్యారెట్ తురుము వేస్తున్నాను. అంటే మూడు రకాల ఇడ్లీలైతే చేశాను. ఒకటి ఆహ్, రాగి పిండి ఇడ్లీ, ఒకటి క్యారెట్ ఇడ్లీ, అలాగే ఒకటి కొత్తిమీర ఇడ్లీ చేశాను. అవైతే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. క్యారెట్ మనము క్యారెట్ తురుము ఇలా వేసుకున్న ఇలా వేసుకొని రుబ్బు వే దీని మీద రుబ్బు వేసుకున్నా పర్వాలేదు. లేదు అనుకుంటే రుబ్బు వేసిన తర్వాత ఆహ్, పైన చల్లుకున్న అంటే క్యారెట్ తురుము మామూలు చల్లుకున్నా పర్వాలేదు. లేదు అలా కూడా కాకుండా మామూలుగా ఇప్పుడు మనకి రుబ్బు ఉంది కదా! ఇడ్లీ రుబ్బులోనే కొంచెం అంటే ఒక బౌల్‌లోకి తీసుకొని ఎంత ఎంతైతే మనకి కావాలో అంత తీసుకొని అందులోనే కొంచెం ఒకటి, రెండు లేదా ఇలాగా మనం చిన్న మిక్సీ జార్‌లో పేస్ట్‌లా చేసుకొనైనా ఆహ్, అప్ ఆహ్, రుబ్బులోని కలిపేసుకొని మామూలుగా ఆ ఆ విధంగా కూడా ఆహ్, ఇడ్లీలనేవి తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇంకా అంతలా చేయకుండా జస్ట్ ఇలాగా కింద కింద వైపున మనకి ఈ క్యారెట్ తురుము అనేది వేసేసి ఇలాగా ఇడ్లీ రుబ్బయితే వేసేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే ఆహ్, మనం రిటర్న్ ఆహ్, అంటే ఆహ్, మనం ఇడ్లీ తీసేటప్పుడు ఉల్టా తిప్పుతాం కదా! తిప్పేటప్పుడు ఏంటంటే అది అప్పుడు మనకి పైన క్యారెట్ తురుము అనేది పై వరకు వస్తది కాబట్టి చూడడానికి, తినడానికి కూడా చాలా బావుంటది. అందుకని ఈ విధంగా చేస్తున్నాను. ఇలా అన్నీ కూడా వేసేసుకొని ఇంకా ఇడ్లీ కుక్కర్‌లో పెట్టేస్తున్నాను. ఆహ్, తర్వాత ఆహ్, మనం ఏంటంటే ఇప్పుడు రాగి ఇడ్లీ అన్నాను కదా! రాగి ఇడ్లీ కోసం కూడా రాగి ఇడ్లీ అలాగే ఆహ్, కొత్తిమీర ఇడ్లీ గురించి కూడా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇడ్లీ కుక్కర్లో ఇలా పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. విజిల్స్ వచ్చేలోపు ఇంక ఇక్కడ శనగ పలుకులు అయితే వేపి వేపి పక్కన పెట్టుకున్నాను కదా, అవి బాగా చల్లారిన తర్వాత ఇంకా చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చట్నీ కోసం అయితే ఇంకా ఎక్కువ శ్రమ తీసుకోకలేదు. జస్ట్ మనం ఇవి నైట్ టైం అయినా వేపి పొట్టు తీసి పక్కన పెట్టుకుంటే కనుక అప్పటికప్పుడు అలాగా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ లేకుండా చాలా తేలిగ్గా అయిపోద్ది ఈ చట్నీ అనేది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఒకరి దగ్గర నేర్చుకొని, అంటే ఇంతకుముందు పలుకుల చట్నీ అంటే వేరేగా చేసేదాన్ని, దీని టేస్ట్ మారిన తర్వాత ఇంకా టేస్ట్ ఎప్పుడైతే వేరే విధంగా చేస్తే బాగుంటుంది అనేసి నేను చూడడము వినడం అయితే జరిగింది. అది సేమ్ దాన్ని ఫాలో అయిపోయాను నేను. టూ టైమ్స్ కూడా అలాగే చేశాను. ఈసారి చేసింది కూడా చాలా బాగా వచ్చింది. ఈలోపు ఇవన్నీ అయ్యేలోపు మనకు కొంచెం ఓపిక అయితే ఉండాలి కదా, అందుకని కొంచెం హుషారుగా ఇంకొంచెం హుషారుగా పని చేసుకోవడానికి ముందు ఇక్కడ టీ అయితే పెట్టేసుకుంటున్నాను. టీ మరిగేలోపు ఇంకెక్కడ టమాటీ చట్నీ కోసం ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే కొంచెం టమాటీలు, ప పండు మిరపకాయలు ఉంటాయి కదా, పండు మిరపకాయలు, చిన్న చింతపండు వేసి అన్నీ ఒకేసారి వేసాను. ఇలా వేసుకున్నా పర్వాలేదు, వన్ బై వన్ వే వేగిన తర్వాతనే వేసుకోలేదు. మనకి చట్నీ కోసం కాబట్టి అన్నీ కూడా ఇలా వేసేసుకొని సాల్ట్ వేసుకుంటే కనుక, సాల్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే కనుక మనకు అన్నీ కూడా చక్కగా త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఇలా వేపుకుంటే కనుక టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇందులో జీలకర్ర అయితే వేయట్లేదు, జీలకర్ర వేసుకున్నా సరే జీలకర్ర వేసుకున్నా బాగుంటుంది. అలాగే కొత్తిమీర వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను లాస్ట్లో కొత్తిమీర చిన్నది వేసాను, జీలకర్ర అయితే వేయలేదు. కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇలాగే మిక్సీ పట్టేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు టమాటీలు ఉల్లిపాయలు సమానంగా తీసుకుని వేసుకున్నా సరే బాగుంటుంది. ఇక్కడైతే పలుకుల చట్నీ కోసం మీకు చెప్పాను కదా, టేస్ట్ అయితే బాగుంది, నేను ఇది నేర్చుకున్నాను అని. ఇక్కడైతే రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, చిన్న చింతపండు, అలాగే నేను ఇక్కడ పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏమీ వేయట్లేదు, ఓన్లీ కారం ఒకటే వేస్తున్నాను. మసాలా కారం ఒక అంటే మనకి కారానికి సరిపడా కారం అయితే వేసేసుకొని, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. దీనికి తాలింపు కూడా ఏం అవసరం లేదు, పోపు తాలింపులు కూడా వేయక్కర్లేదు. ఇక్కడ క్యారెట్ ఇడ్లీ కూడా చాలా బాగా రెడీ అయిపోయింది. హెల్దీ హెల్దీగా చూడడానికి కూడా కలర్ఫుల్గా భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కొక్కసారి పిల్లలకి టైం అయిపోతుందంటే బ్రేక్ఫాస్ట్ కింద కూడా ఇవి కట్టేసి ఇవ్వచ్చు. హెల్త్కి హెల్తీ, అలాగే ఫాస్ట్గా అయిపోద్ది, చూడడానికి కూడా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఈ ఈ విధంగా చేసుకుంటే కనుక మనకి సులువుగా అయిపోద్ది. తర్వాత ఇంకొంచెం రుబ్బు తీసుకొని ఒక గిన్నెలో కొంచెం రుబ్బు తీసుకొని రాగిపిండి వేసాను. రాగిపిండి వేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను. బాగా కలుపుకొని ఇది కూడా సేమ్ మనం క్యారెట్ క్యారెట్ ఇడ్లీ ఎలాగైతే వేసుకున్నామో మామూలుగా ఆ పాత్రలోనే ఇలా ఇది అయితే బాగా కలిపి వేసుకుంటున్నాను. ఇలా అయినా వేసుకోవచ్చు. జొన్న జొన్న పిండి అంటారు కదా, జొన్న పిండి వేసుకున్న జొన్నలు అంటారు కదా, జొన్నలు కూడా పిండి ఆడించుకొని ఈ ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా కలిసిపోయింది రుబ్బులో రాగి పిండి అయితే. ఇంకా ఇవి కూడా ఇడ్లీల కింద వేసేస్తున్నాను. వేసేసి ఇంకా మూత పెట్టి విజిల్ పెట్టి ఉడికించేసుకోవడమే. జొన్న పిండితో కూడా ఒకసారి ట్రై చేయండి. జొన్న పిండి ఇడ్లీలు కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఎక్కువ వేయకూడదు జొన్న పిండి, కొంచెం వేసుకుంటే కనుక రుబ్బులో రుబ్బు ఎక్కువ ఉండాలి, జొన్న పిండి కొంచెం తక్కువ వేసుకుంటే కనుక మనకి ఇడ్లీలు అనేవి చాలా బాగుంటాయి. ఇక్కడ నా దగ్గర జొన్న పిండి ప్రజెంట్ లేదు కాబట్టి రాగిపిండి వేస్తున్నాను. రాగిపిండి అలాగే క్యారెట్ ఇడ్లీలు అలాగే కొత్తిమీర ఇడ్లీలు మూడు కూడా మూడు రకాల ఇడ్లీలు వేస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పైగా ఒకసారి మనం రుబ్బు వేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెంగా ఏ ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో మనకి ఈ విధంగా వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర అయితే చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని ఇలాగ వాటర్ వేసి ఇలాగ ఇలా వేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం రుబ్బు వేస్తున్నాను. ఇవి గ్రీన్ కలర్లో వస్తాయి ఇడ్లీలు. ఈ విధంగా కొంచెం చూసుకొని వేసుకుంటే కనుక మనకి సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర ఇడ్లీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకొంచెం నేను రుబ్బు ఎక్కువ వేసాను. ఇంకొంచెం కలర్ ఇంకా ఎక్కువ కావాలి, గ్రీన్ ఫుల్గా గ్రీన్ కలర్లో కావాలి అనుకుంటే కనుక ఒక కొత్తిమీర కట్ట కట్ట మొత్తం వేసుకుంటే కనుక మనకి కలర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. నేనైతే హాఫ్ కట్టే అంటే కొంచెమే వేసాను, అందువల్ల అంత కొంచెం కలర్ తక్కువగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే ఇంకా ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు, టమాటీలు, పండుమిర్చి, చిన్న చింతపండు, సాల్ట్ వేసి చిన్న ఆయిల్ వేసి మగ్గించుకొని ఇలా మిక్సీ పట్టుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే తాలి పోపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఫస్ట్ చూపించాను కదా శనగ పలుకుల చట్నీ, శనగ పలుకుల చట్నీకి కూడా తాలింపు వేయకపోయినా పర్వాలేదు. అలాగే అది ఇది కూడా రెడీ అయిపోయింది. పలుకుల చట్నీ అలాగే టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ నేను రాగిపిండి ఇడ్లీ కూడా రెడీ అయిపోయి, అలాగే కొత్తిమీర కలిపి వేసుకున్నాం కదా ఆ ఇడ్లీలు కూడా రెడీ అయిపోయి, మూడు రకాల ఇడ్లీలు కూడా క్యారెట్ అలాగే రాగిపిండి కొత్తిమీర ఇడ్లీలు అనేవి చాలా చక్కగా ఫాస్ట్గా రెడీ అయిపోయి. మన ఛానల్ ఎవరైనా ఎప్పుడైనా ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వన్ గ్రామ్ జ్యువెలరీ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి.